అందరికీ శుభోదయం. అబద్ధాలు చెప్పడాన్ని ఒక ఆర్ట్ ఫామ్గా మలిచింది YSRCP. అందుకు తగ్గట్టుగానే ఇవాళ పెన్షన్ల మీద సాక్షిలో ఫ్రంట్ పేజీలో ఫుల్ పేజ్ యాడ్ ఒకటి వేసుకున్నారు. అది చూడడానికి గవర్నమెంట్ యాడ్లా ఉంది. అలవాటైపోయింది ఐదు సంవత్సరాల నుంచి ప్రతి వారం ఫుల్ పేజ్ గవర్నమెంట్ యాడ్ వేసుకోవడం అన్నమాట. బహుశా ఆ అలవాటు చొప్పున ఇవాళ కూడా గవర్నమెంట్ యాడ్లాగా అనిపించేటువంటి యాడ్ని పెన్షన్ల మీద వేశారు. దాంతోపాటు సాక్షిలో ఫ్రంట్ పేజీలో ఒక స్టోరీ కూడా రాసుకున్నారు. ఏమిటి విషయం అంటే, అసలు పెన్షన్లు కనిపెట్టింది మేమే, అసలు పెన్షన్లు ఈ విధంగా ఇంటి గడప దగ్గర తీసుకొచ్చి ఇవ్వడం అనేది మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డే. ఇంత భారీ ఎత్తున డబ్బు పెన్షనర్లకు ఇవ్వడం అనేది, ఇంత భారీ ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం అనేది మొదలుపెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డే. ఇట్లాంటివన్నీ రాసుకున్నారు. చంద్రబాబు పెన్షన్లపై ఇన్ని అబద్ధాల అనే పేరుతోటి యాడ్. ఈ యాడ్ అచ్చం గవర్నమెంట్ యాడ్లాగా ఎందుకుందంటే, గతంలో గవర్నమెంట్ యాడ్స్ ఎవరైతే చేశారో వాళ్ళంతా YSRCP వాళ్ళే, వైఎస్ఆర్సీపీకి వాళ్ళే, గవర్నమెంట్కి వాళ్ళే. అప్పుడు పార్టీకి ప్రభుత్వానికి ఏ రకమైన తేడా లేదు. అందువల్ల అదే మోడల్లో యాడ్ దింపేశారు ఇప్పుడు. ఎందుకంటే బహుశా ఈ యాడ్ చేసిన వాళ్ళు కూడా గతంలో గవర్నమెంట్ యాడ్ ఎవరైతే చేశారో వాళ్ళే అనమాట. సో ఏం చెప్తారు వీళ్ళు? సచివాలయాలు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ విధానాన్ని తీసుకువచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి రాసుకున్నారు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, అసలు పెన్షన్లు అనే విధానాన్ని మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది N.T. Rama Rao ఆంధ్రప్రదేశ్లో. ఆయన అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు అనుకుంటాను దాంతో స్టార్ట్ చేశారు. అది కూడా వితంతువులకు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ తర్వాత అదే విధానం కొనసాగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత ఆయన కొంత పెంచాడు దాన్ని. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు చేశాడు. వెయ్యి రూపాయల్ని ఆయన రెండు వేలు చేశాడు. అయితే విమర్శ ఏంటంటే, ఈ రెండు వేల రూపాయలు చేసింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చిట్ట చివరిలో ఎన్నికలకు ముందు అనేది అది వాస్తవం. కానీ ఇందులో భారీ ఎత్తున అమౌంట్ని పెంచింది చంద్రబాబు నాయుడు. అసలు ఈ పెన్షన్లు అనే వాటిని మొదలుపెట్టింది N.T. Rama Rao. ఇవి చారిత్రక వాస్తవాలు. అయితే వీళ్ళేం రాస్తారు? పెన్షన్ల కోసం ఎవరి హయాంలో ఎంత ఖర్చు చేశారంటే అని చెప్పి రాసుకున్నారండి. ఏం చెప్తారంటే, టీడీపీ వాళ్ళు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల కోట్లయితే YSRCP పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు అన్నారు. ఇక్కడ లెక్క ఏమిటంటే విచిత్రంగా రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసినప్పుడు నాలుగు వందల కోట్లు, ఆ తర్వాత పెరిగింది అది రెండు వేల పంతొమ్మిది నాటికి. ఆ లెక్క ఇవ్వడం. YSRCP రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసినప్పుడు చాలా తక్కువ ఉన్నది అది. అది చిట్ట చివరిలో ఎప్పుడైతే రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేశారో ఆ నెల చేసిన ఖర్చు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు, అంటే లాస్ట్ త్రీ మంత్స్ చేసిన ఖర్చు అనమాట అది. కానీ హయ్యెస్ట్ అమౌంట్ ఇస్తాడు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు అంటాడు. టీడీపీ ఖర్చు పెట్టింది నాలుగు వందల కోట్లు అంటాడు. అదొక అబద్ధం. ఇక అసలు లెక్క చెప్తా మీకు. మొత్తం ఐదేళ్లకి టీడీపీ వాళ్ళు పెన్షన్ల పేరు మీద చేసిన ఖర్చు ఇరవై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు అన్నాడు, అంటే ఇరవై ఐదు వేల కోట్లు అనుకోండి. అదే YSRCP అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అన్నారు. అంటే రెట్టింపు కంటే ఎక్కువ ఖర్చు చేసింది YSRCP. నా ఇక్కడ పాయింట్ ఏమిటంటే పాత పీరియడ్ని కొత్త పీరియడ్తో పోల్చకూడదు ఎప్పుడు. ఎందుకంటే జీతాలు పెరుగుతాయి, ఆదాయాలు పెరుగుతాయి, ప్రభుత్వానికి వచ్చే ఇన్కమ్ పెరుగుతుంది, ప్రభుత్వం వేసే ట్యాక్సులు పెరుగుతాయి. మరి ఆ లెక్కన అప్పుడెప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి నెలకి రెండు వందల రూపాయలే ఇచ్చాడు, దాంతో కంపేర్ చేస్తామా? ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలని పోల్చం కదా. అది రెండు వందలు, ఇది రెండు వేలు అని ఎట్లా పోలుస్తాం? వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలించిన కాలం రెండు వేల తొమ్మిది, ఆ కాలంలో మరి ద్రవ్యోల్బణం ఇంత లేదు, రేట్లు ఇంత పెరగలేదు, కాబట్టి తక్కువ ఉంటుంది అది. సో యాపిల్స్ అండ్ ఆరెంజెస్ పోల్చకూడదు కదా. ఆ విధంగా రెండు వేల తొమ్మిదికి రెండు వేల పద్నాలుగుకి మధ్య పోల్చకూడదు, తేడా ఐదేళ్లే కానీ పోల్చకూడదు అయినా కూడా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలాన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలాన్ని పోల్చకూడదు. కాబట్టి టీడీపీ వాళ్ళు ఇచ్చింది ఐదేళ్లలో పాతిక పాతిక వేల కోట్లే, అదే మేము ఐదేళ్లలో ఎనభై మూడు వేల కోట్లు ఇచ్చాము అంటే ఈ ఫిగర్స్ అన్నీ నిజం అనుకున్నా కూడా అది పోల్చడం కరెక్ట్ కాదు. అదే లెక్కన పోలిస్తే ఇప్పుడు ఈయన మొత్తం ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాను ఐదేళ్లలో పెన్షన్ల కోసం అని చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఈ ఒక్క నెలే కూటమి ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చింది సామాజిక పింఛన్ల పేరుతోటి. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కనీసం అది. మిగతా వాళ్ళకి ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు కూడా ఉన్నాయి. పూర్తిగా పక్షవాతం ఇట్లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఉంది, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మధ్యలో మరికొందరికి పదివేల రూపాయలు ఇట్లా ఇస్తున్నారు. సో ఇవన్నీ కలిపితే నెలకి నాలుగు వేల రూపాయలు కనీసం పెంచిన అనుకున్నా కూడా ఏడాదికి కూటమి ప్రభుత్వం ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఇదే లెక్కన ఐదు సంవత్సరాలకి వీళ్ళు లెక్కేసినట్టుగా లెక్కేస్తే అది కనీసం లక్ష అరవై వేల కోట్లు అవుతుంది. అంటే YSRCP మొత్తం ఐదేళ్లకు చేసిన ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో చేయబోయే ఖర్చు లక్ష అరవై వేల కోట్లకు మించి ఉంటుంది సామాజిక పింఛన్ల మీద, అంటే డబల్ కంటే ఎక్కువే. కాబట్టి ఎప్పటికప్పుడు ఏటికేడాది పెరుగుతుంటాయి. దాన్ని పెట్టి ఈ లెక్కలన్నీ వేస్తాడు. ఈ లెక్కలు ఎట్లా వేస్తావు ఇవన్నీ? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో పెన్షన్లకు చేసిన ఖర్చు కోట్లలో అని ప్రతి సంవత్సరం ఇదొకటి తీసుకోండి, వాళ్ళు ఇచ్చిన లెక్కే. రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్య టీడీపీ ప్రభుత్వం సామాజిక పింఛన్ల కోసం చేసిన ఖర్చు ఆ ఏడాది మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు అన్నాడు. అదే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి వచ్చేసరికి అది టీడీపీ హయాంలోనే ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు అయింది. చూడండి, పెరుగుతుంది సహజంగానే ఏటికేడాది మీరు పెంచిన కొద్దీ.
కాబట్టి ఈ దొంగ లెక్కలన్నీ చెప్పి నేను చాలా ఎక్కువ ఇచ్చాను అంటాడు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇచ్చాను, ఎక్కువ ఇచ్చాడు, అది నిజమే. కానీ ఎక్కువ ఇవ్వడం విచిత్రమేమీ కాదు. ఆటోమేటిక్గా ప్రతి ప్రభుత్వం కూడా కొత్తగా వచ్చినప్పుడు పెంచుతూ ఉంటారు, దాని ప్రకారం పెరుగుతూ ఉంటుంది. మరి ఆ లెక్కన ఇప్పుడు లక్ష అరవై వేల కోట్లకి మించి కూటమి ప్రభుత్వం ఇవ్వబోతోంది. అసలు ఈ ఒక్క నెల తీసుకుంటే నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏంటంటే ఊహించండి ఏ స్థాయిలో. ఏనాడన్నా మరి ఒక నెలలో నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చిందా వైసీపీ? ఇవ్వలేదు కదా. సో ఈ దొంగ పోలికలతోటి జనాన్ని మిస్లీడ్ చేయాలని ఒక ప్రయత్నం. రెండోది, వీళ్ళు వాలంటీర్ల ద్వారా వ్యవహారం మాట్లాడతారు. వాలంటీర్లు లేకుండా కూడా ప్రభుత్వ వ్యవస్థలోనే, సచివాలయం అనేది ప్రభుత్వ వ్యవస్థ, గ్రామ సచివాలయం, దాని ద్వారా ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఇప్పించారు. అది నైంటీ సెవెన్ పర్సెంట్ దాదాపుగా ఒక్క రోజులోనే ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చినాయి. నైంటీ సెవెన్ కాదు, ఇంకొంచెం తక్కువే అనుకోండి, పోనీ నైంటీ పర్సెంట్. గతంలో కూడా అంతే. గతంలో వాలంటీర్ల ద్వారా ఇచ్చినప్పుడు కూడా మీకు ఎప్పుడు తొంభై శాతం కంటే ఎక్కువ ఇచ్చిన ఘటనలు లేవు ఫస్ట్ డేనే. వాలంటీర్లు అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు. కాబట్టి ఏ రకమైన అవకతవకలు జరిగినా, అవినీతి జరిగినా వాళ్ళ మీద శిక్షించడానికి అవకాశాలు ఉంటాయి. వాలంటీర్లు అనేవాళ్ళు పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి, ప్లస్ వాళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలు అనేటువంటి పేరున్నది, అందులో చాలా వరకు వాస్తవం ఉన్నది అనే విషయం కూడా చాలామందికి తెలుసు. అందరూ కాకపోయినా వాలంటీర్లు వంద శాతం, అందులో మెజారిటీ వైసీపీ వారు కావాలని తెచ్చిపెట్టుకున్నటువంటి వాళ్ళ కార్యకర్తలే. సో దానికంటే సచివాలయాల ఉద్యోగాల ద్వారా ఇప్పించడం మెరుగా కాదా? రెండవది, సచివాలయాల ఉద్యోగాల ద్వారా ఇప్పిస్తే అది సమర్థంగా అందరికీ పంపిణీ జరగదు అనేటువంటి అబద్ధాన్ని చెప్పారు కదా మీరు మొన్న మార్చి ఏప్రిల్ నెలల్లో. ఈవెన్ జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా అదే మాట చెప్పారు కదా. కానీ ఇప్పుడు ఇదే సచివాలయాల ఉద్యోగాల ద్వారా ఇప్పించి ప్రూవ్ చేశారా లేదా? గవర్నమెంట్ ఉద్యోగాల ద్వారానే ఇప్పించవచ్చు, సక్రమంగా, సవ్యంగా, సజావుగా చేయొచ్చు పింఛన్ల పంపిణీ అని నిరూపించారా లేదా? తర్వాత ఒక వార్త వేసుకున్నారు సాక్షిలో, బ్యానర్ స్టోరీ, ఈ అడ్వర్టైజ్మెంట్ రూపంలో కాకుండా, పింఛన్లపై పెత్తనం, మళ్ళీ జన్మభూమి కమిటీలదే రాజ్యం. జన్మభూమి కమిటీలు అనేవి లేవు ఇప్పుడు, అందరికీ తెలిసిన వాస్తవం. అయితే గతంలో లాగా వాలంటీర్లు మాత్రమే వెళ్ళి ఇచ్చేవాళ్ళు, కనీసం లోకల్ ఎమ్మెల్యే కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఉండేవాళ్ళు కాదు, సర్పంచులు కానీ ఎవరు. ఈసారి అట్లా కాకుండా ఎమ్మెల్యేలు ఇతరులు కూడా ఇన్వాల్వ్ చేశారు ఇందులో. అందులో తప్పే ఉంది. ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు మరి సర్పంచులు ఇతర ప్రజాప్రతినిధులు వాళ్ళ పాత్ర లేకుండా ఎట్లా చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు అన్నట్టుగా చేశాడు ఆయన. అది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్. కాకపోతే పార్టీ పెత్తనం ఎక్కువ కాకూడదు. అట్లా ఎక్కువైనందువల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఈ జన్మభూమి కమిటీల పేరుతోటి కొన్ని అరాచకాలు చేశారు అనేది ఆరోపణలు తెలుగుదేశం పార్టీ మీద ఉన్నాయి. అది వాస్తవం. దానికి తగ్గ మరి పెనాల్టీ వాళ్ళు భరించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సో ఈసారి మళ్ళీ అదే రిపీట్ చేయరు అని ఆశిద్దాం, అందులో సందేహం లేదు. కానీ ఇప్పుడేదో జన్మభూమి కమిటీలు ఆల్రెడీ ఉన్నట్టుగా వాళ్ళు పెత్తనం చేస్తున్నట్టుగా వీళ్ళు రాయడం అంటే మిస్లీడ్ చేయటం. ఇక చివరగా అసలు ఎవరిచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినా కూడా ఇదంతా ప్రజల ధనం, ప్రజలు పన్నుల ద్వారా చెల్లించిన డబ్బు. కాబట్టి ఇదేదో వాళ్ళ సొంత గొప్పతనమైనట్టు, ఇదేదో వాళ్ళ పర్సనల్ వ్యవహారమైనట్టు ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి పదే పదే ఏదో తాను తన జేబులో నుంచి ఇస్తున్నట్టుగా మాట్లాడేవాడు. నేను బట్టలు నొక్కాను, నేను బట్టలు నొక్కాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అని. అందువల్ల దాని మీద అంత గట్టిగా విమర్శ చేయాల్సి వచ్చింది. నువ్వు సొంతంగా ఇవ్వడం లేదు, నీ సొంత డబ్బు కాదు, మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి కాదు, ఇది ప్రజాధనం. అదే సూత్రం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా వర్తిస్తుంది. కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు మేమే ఇస్తున్నాం, ఇంకెవరు ఇవ్వలేదు అని మాట్లాడడంలా ఒక ఒక అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో ఒక వ్యక్తి మాత్రమే కాదు కాబట్టి మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఆ రకమైన రెటరిక్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఇది ప్రజల కోసం మేము చేయడానికి ఉన్నాం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఇక అసలు ఇటువంటి ఫ్రీబీస్ ఇవ్వడం మంచిదా కాదా అనే డిబేట్ వేరు. ఈ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యంత ఎక్కువగా సామాజిక పింఛను ఇవ్వడం అనేది అవసరమా లేదా? అవసరం లేదని చెప్పి ఎవరు అనలేరు. కానీ ఇంతమందికి ఇంత విస్తృతంగా అరవై ఐదు లక్షల మందికి ఇవ్వాల్సిన అవసరం ఉందా అనేటువంటి ప్రశ్న అయితే ఇప్పటికీ ఉన్నది. దాని మీద నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే దీనిని ఒక మంచి యూనివర్సిటీకో మరొకరికో ఇచ్చి కనీసం ఒక జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని స్టడీ చేసి ఇది నిజంగా ఎంతమందికి ఉపయోగపడుతోంది, ఎంతమందికి అర్హులు కాని వారికి కూడా ఇది వస్తోంది, దీనివల్ల ఎకానమీ మీద ఏ రకమైన ప్రభావం పడుతోంది, ఇందులో మంచి ఏమిటి చెడు ఏమిటి అనే దాని మీద సమగ్రంగా లోతుగా ఒక అధ్యయనం చేయించాలి ప్రభుత్వం. ఊరికే డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకోవటం కాదు. అలా చేసినప్పుడు దీనివల్ల ఇంత లాభం కలుగుతోంది సమాజానికి, దీన్ని ఈ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఇప్పుడున్నటువంటి విధానాన్ని ఈ విధంగా మార్చాలి అనేటువంటి చర్చ కనుక జరిగితే ఖచ్చితంగా ఇది మంచిది. కూటమి ప్రభుత్వం ఆ పని చేస్తుంది అని చెప్పి ఆశిద్దాం.